పల్నాడు పేరు చెప్పగానే పౌరుషం పెల్లుబుకుతుంది. నమ్మిన సిద్ధాంతం కోసం రక్తపుటేరులు ప్రవహించిన చరిత్ర గుర్తుకొస్తుంది. సమ సమాజం కోసం బ్రహ్మనాయుడు పనిని తపన, నాయకి నాగమ్మ స్మరణకు వస్తారు. పల్నాటి యుద్ధం దేశ చరిత్రలోనే ఓ ప్రత్యేక అధ్యాయం. అయితే ఎంతో ఘన చరిత్ర ఉన్న పల్నాటి ప్రాభవాన్ని, చారిత్రక చిహ్నాలను పరిరక్షించడంలో అధికారులు తీవ్ర నిర్లక్ష్యం చూపుతున్నారు. కారంపూడిలో 5 రోజుల పాటు నిర్వహించే పల్నాటి వీరారాధన ఉత్సవాలకు కనీస వసతులు కల్పించడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అభివృద్ధిలో అన్ని విధాలా వెనుకబడిన పల్నాడు ప్రాంతం ప్రపంచం మెచ్చే ఘన చరిత్రను, నాటి ఆనవాళ్లను కాపాడుకోవడంలోనూ వెనకబడుతోంది. పల్నాడు జిల్లా కారంపూడి వేదికగా జరిగిన పల్నాటి యుద్ధానికి ప్రత్యేక స్థానముంది. దాయాదుల మధ్య సమరం కావడంతో పల్నాటి యుద్ధాన్ని చరిత్రకారులు ఆంధ్ర మహాభారతంగా పిలుస్తారు. ధీరోదాత్త చరిత్రకు అలవాలమైన కారంపూడిలో వీరనాయకులకు ఏటా ఆరాధనోత్సవాలు నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. అయితే 900 ఏళ్ల చరిత్ర ఉన్న చారిత్రక ప్రదేశం సరైన పరిరక్షణ, నిర్వహణ లేక వెలవెలబోతోంది. పల్నాడు చరిత్రకు ఆనవాలుగా నిలిచిన వీర్ల దేవాలయం శిథిలావస్థకు చేరింది. దీని పరిరక్షణపై గత వైసీపీ పాలకులు దృష్టి సారించలేదు. సరైన నిర్వహణ లేక పల్నాటి యుద్ధభూమి, నాగులేరు పరిసరాలన్నీ పారిశుద్ధ్యలేమితో కునారిల్లుతున్నాయి. పల్నాటి వీరుల ఆరాధనోత్సవాలను జిల్లా పండుగగా నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించాలని అధికారుల్ని ఆదేశించింది. నేటి నుంచి పల్నాడు వీరుల ఆరాధనోత్సవాలు ప్రారంభం కానున్నాయి. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయని పల్నాడు ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎంతో చారిత్రక ప్రాభవం ఉన్న ఈ ప్రాంతాన్ని ఇప్పటికైనా ప్రభుత్వం అభివృద్ధి చేయాలని, కనీస సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు. పర్యాటకంగా కూడా అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము చిన్నతనం నుంచి చూస్తున్న ఈ 800 సంవత్సరాల నుంచి కూడా ఇట్లానే ఉంటుంది. చాలా నిరాదరణకు గురైంది. మొన్న స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పల్నాటి ఉత్సవాలని, కారంపూడి వీర్ల దేవాలయం జరిగే ఈ యొక్క ఉత్సవాలని జిల్లా ఉత్సవాలుగా జరపాలని చెప్పి స్వయంగా ప్రకటించారు. కానీ ఇంతవరకు ఏం చేస్తున్నారు ఏందనేది మాత్రం ఇక్కడ ఆశాజనకంగా కనపడట్లేదు. ఎంత నిధులు వచ్చినాయి ఏందనేది ఈ 5 రోజులు తిరునాళ్ళ జరిగే ఉత్సవాలు జరిగేటప్పుడు హడావిడి తప్పితే మిగతా రోజులు ఇక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు.
ఈ అడుగప్పల్లో నిదానంపాటి అమ్మవారి గుడి అని ఒకటి ఉంది. ఈ మధ్యలో ఒప్పిచెర్లలో ధనమల్లేశ్వర స్వామి గుడి ఒకటి ఉంది. కారంపూడిలో వీర్లు కొణతాలు. ఈ 3 గుళ్ళు ప్లస్ మంత్రాలమ్మ కణము. ప్రతి వాళ్ళు గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు, ప్రతి ఒక్క టూరిస్ట్ కూడా కారంపూడి ఈ మధ్యలో గురువారం, శుక్రవారం, ఆదివారం కలిసి వచ్చేటట్టు చూసుకొని ఈ 4 టెంపుల్స్ని చూసుకొని సాయంత్రానికి మరుసటి రోజు వెళ్ళిపోతుండ్రు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ రెసిడెన్స్ కనీసం పడుకోవడానికి కానీ లాడ్జింగ్లు కూడా లేవు అనమాట. టూరిజం డెవలప్మెంట్ పెడితే బ్రహ్మాండంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
పల్నాటి సమరక్షేత్రం కారంపూడిలో వీరుల దేవాలయంతో పాటు బ్రహ్మనాయుడు నిర్మించిన చెన్నకేశవస్వామి గుడి, కోట బురుజు, పల్నాటి వీరులు కొలిచే వీర్ల అంకాలమ్మ ఆలయం, కన్నమదాసు మేడ, శంకుతీర్థ మండపం, నామతీర్థ మండపం వంటి ఎన్నో కట్టడాలు ఆనాటి చరిత్రను గుర్తుకు తెస్తాయి. దురదృష్టవశాత్తు సరైన పరిరక్షణ లేక కాలానుగుణ మార్పులతో ఇవి శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. గామాలపాడులో నాగమ్మ నిర్మించిన శివాలయం శిథిలావస్థకు చేరుకోవడంతో టీటీడీ బోర్డు సభ్యుడు జంగా కృష్ణమూర్తి ఆ ఆలయాన్ని తిరిగి నిర్మించడమే కాకుండా నాటి చరిత్రను తెలియజేసేలా నిర్మాణాలు చేపడుతున్నారు. అదేవిధంగా ఎంతో చారిత్రక ప్రభావమున్న పల్నాటి చరిత్రను పదిలపర్చాల్సిన అవసరముందని పల్నాడు వాసులు, పర్యాటక ప్రియులు కోరుతున్నారు.
ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చామండి మేము. యాక్చువల్గా దైదా దగ్గర నుంచి వచ్చి ఇక్కడ ఈ గుడి వీరల అంకమ్మ అది ఫేమస్, అంటే తిరునాళ్ళు కూడా జరుగుతున్నాయి, అందుకని చూసిపోదామని వచ్చాం అనుకోకుండా. వాళ్ళ ఆయుధాలు అవన్నీ ఉన్నాయి, వాళ్ళు చేసిన యుద్ధాలు అవి బాగున్నాయి. కానీ అన్ని సంవత్సరాలు లాగైతే లేవు. కానీ ఇంత చిన్నదైతే మేము ఎక్స్పెక్ట్ చేసి రాలేదు. గుడి ఇంకా బాగా డెవలప్ చేస్తే బాగుంటుంది.
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం వచ్చే మెరుగానే వసతులు వచ్చేసి ఏర్పాటు చేయటం జరిగినది. దాదాపు వచ్చేసి 2 లక్షల వరకు యాత్రికులు కావచ్చు, దాని తర్వాత వచ్చే సందర్శకులు రావచ్చు అని చెప్పి అంచనాలు వేసుకుంటున్నాము. దానికి తగ్గట్టుగానే వచ్చేసి అన్ని వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు ఏదైతేనేమి మొత్తం చూస్తూ, దాని తర్వాత ఈ 5 రోజుల కాలంలో వచ్చేసి శానిటేషన్ కావచ్చు, దాని తర్వాత అక్కడ ఆ ఏరియా మొత్తం శుభ్రతంగా ఉంచటము, దాని తర్వాత నెక్స్ట్ త్రాగునీరు కావచ్చు, అన్నీ వచ్చేసి అందుబాటులో ఉంచుతూ ప్రతి ఒక్కరిని వచ్చేసి క్షేమంగా వచ్చేసి తిరునాళ్ళు సందర్శించి పోయేలాగా వచ్చేసి శాంతి భద్రతలతోటి వచ్చేసి ప్రశాంత వాతావరణంలో వచ్చేసి నిర్వహించుతామని చెప్పి తెలియజేస్తున్నాం.